హలో అండి, welcome to my channel worlds of nature. నేను మీ శ్రీధర్. సో ఒకసారి నా చేతిలో చూసారా? చూస్తాను చేతిలో ఏమున్నాయో చూస్తాను కదా. ఏం కాదండి, ఇవైతే కొన్ని విత్తనాలు అన్నమాట. సో ఇది వచ్చేసి ఆనపకాయ, మా సైడ్ అయితే ఆనపకాయ అంటారు. ఇదేమో బీరకాయలు. సో ఇది వచ్చేసి బెండకాయలు అన్నమాట. అయితే ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే, నాకైతే చిన్న మినీ గార్డెన్ ఉందనేసి ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. సో ఈ రోజు వచ్చేసి నా మినీ గార్డెన్లో ఈ మొక్క విత్తనాలు అయితే పెట్టుకోబోతున్నాను అనమాట. సో ఇప్పుడైతే మీకు ఆ వీడియో చూపిస్తాము చూడండి. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకండి, నేను ఎలా పెట్టుకుంటున్నాను అనేది ఒకసారి చూడండి. సో ఇప్పుడు నా మినీ గార్డెన్లోకి అయితే వెళ్ళిపోతున్నానండి. నా మినీ గార్డెన్కి అయితే దారి ఉండదన్నమాట, ఎటు నుంచి పడితే అప్పుడు దాటుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకసారి చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, ఇదే నా మినీ గార్డెన్ అనమాట. యాక్చువల్లీ నాకు గార్డెనింగ్ అంటే ఇష్టము, బట్ ఏంటంటే నాకు అసలు ప్లేస్ లేదు. కానీ నాకున్న ఈ కొంచెం ప్లేస్లోనే నేను ఏంటైతే నాకు నచ్చిన మొక్కలు కొన్ని పెట్టుకోవడానికి అయితే నేను ఇష్టపడతాను అనమాట. సో చూస్తాను కదా, ఇవన్నీ కూడా బీరపాదులు ఆల్రెడీ ఇంకో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మొత్తం పెద్దగా అయిపోయాయి. అవి పైకి వెళ్ళిపోతాయి కాబట్టి కింద ప్లేస్ అంతా మనకు అలానే ఉంటుంది, ఏవైనా మొక్కలు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే నాకు మొక్కలు పెట్టుకుందాం. సో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే ఎందుకు పెట్టుకుంటున్నానంటే మా ఊర్లో జస్ట్ ఇప్పుడే వర్షం పడింది అనమాట. నేల కొంచెంగా నా చెమ్మ చెమ్మగా ఉంది. ఇప్పుడు పెట్టుకుంటే మొక్కలు కూడా బాగా వస్తున్నాయి మా అమ్మ చెప్పింది. సో అందుకనేసి ఇప్పుడు పెడుతున్నాను. సో చూడండి, వర్షానికి అయితే ఇంకా బంతి మొక్కలు అయితే పడిపోయి చూస్తున్నాను కదా. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు పెడుతుంది, అయితే పెద్దగా ఎదిగిపోయాయి అనమాట. చూడండి, ఇవి ఆల్రెడీ పాతవి మాట. బీరపాదులు ఇవి కూడా ఉన్నాయి. ఇదైతే ఇదిగో చూడండి, ఇది కూడా ఆనపదే ఎలా వస్తుంది, ఇందులో వస్తుంది అనుకుంటాను. ఇది కొద్దిగా ఎదుగుతుంది ఇప్పుడు అది. సో చూద్దాం. ఫస్ట్ ఇక్కడైతే బెండకాయ మొక్కలు పెడతాను. సో జస్ట్ అలా కొంచెంగా మట్టి లేపుకొని జస్ట్ ఒక 4-5 విత్తనాలు అలా వేసుకొని జస్ట్ అలా మట్టి కప్పుకొని సరిపోద్ది అనమాట. సో నాకు ప్లేస్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడే ఒక 2 బీరకాయ విత్తనాలు కూడా వేసేసుకుంటున్నాను. పాదు అయితే పైకి వెళ్ళిపోద్ది కాబట్టి కింద అయితే స్పేస్ బాగానే ఉంటుంది, మనకు సరిపోద్ది. సో ఇక్కడైతే బెండకాయ బీరకాయ రెండు కలిపి వేసేసాను. యాక్చువల్ అలా వేసుకోరు, బట్ ఏంటంటే నాకు ప్లేస్ తక్కువగా ఉంది కదా, సో దానివల్ల అలా వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కూడా చిన్న అదైతే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఆనపకాయ పెడుతున్నాను.
ఇక్కడ ఆనపపాదు బీరపాదు రెండు కలిపి వేసాను అనమాట. ఏది వస్తుంది బతికేస్తుంది ఇక్కడ. బట్ నా మినీ గార్డెన్ అయితే అసలు ఖాళీ ఉంచుకోవడానికి ఫిక్స్ అయిపోయాను నేను. సో ఇంకా కొంచెం ఎదరికి వెళ్తే ఇక్కడ చిన్నగా ప్లేస్ అయితే కనిపిస్తుంది, చూడండి ఒకసారి. ఇక్కడ కొంచెం ప్లేస్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ బెండకాయలు అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, జస్ట్ ఒక నాలుగే నాలుగు విత్తనాలు వేసాను. సో కొంచెం అలా మట్టి కప్పేసాను. ఇక్కడ కూడా పెట్టుకుంటున్నాను బెండకాయలు. వస్తే వస్తే లేకపోతే లేదు అన్న టైప్లో పెడుతున్నాను. వచ్చిన మట్టుకు అయితే కొంచెం పెరుగుతాయి కదా. సో చూసారు కదా, నా మినీ గార్డెన్లో మొక్కలు అయితే పెట్టేసాను నేను. సో ఎలా అనిపించింది వీడియో కమెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, నాకైతే చాలా తక్కువ ప్లేస్ మాట, పెద్ద ప్లేస్ అయితే కాదు ఇది. బట్ నేను ఏంటంటే నాకు మొక్కలు అంటే ఇష్టం వల్ల సో నేనంటే ఇలా కోళ్ళు అవి పొడుచుకోకుండా చుట్టూరు వల కట్టుకుని అలా అందులోనే పాదులైనా మొక్కలైనా ఏదైనా అలా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే మన channel worlds of nature subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, సో ఇది ఇప్పుడు ఈ విత్తనాలు పెట్టాను కదా, మేబీ నాకు తెలిసి ఒక 2-3 డేస్లో కల్లా మొలకలు రావచ్చేమో. మొలకలు వచ్చాక నేనైతే మీకు వీడియో అప్డేట్ ఇస్తాను. సో చూసారు కదా, ఏదైనా గుణపం మాట, చూసారు కదా ఎంత ఉందో మొక్కలు పాతుకుని గుణపం ఇది. సో ఇదైతే ఇక్కడ పెట్టేసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.